అందరికీ షలోం. ఈ వీడియోలో ఆదికాండం ఇరవయో అధ్యాయాన్ని ధ్యానించబోతున్నాం. ఈ అధ్యాయంలో అబీమెలెకు నీతిమంతుడు అని చాలామంది పెద్ద పెద్ద బైబిల్ బోధకులు బోధిస్తున్నారు. కానీ నాకు వచ్చిన సందేహం ఏంటంటే, దేవుడే అబ్రహాము నా స్నేహితుడు అని అబ్రహాం గారి వ్యక్తిత్వం గురించి చెప్పినప్పుడు అలాంటి వ్యక్తిని అబీమెలెకు దేవునితో నాది కాదు తప్పు, అబద్ధం ఆడిన అబ్రహాముది అని చెప్పి నేను నీతిమంతుడును అని చెప్పడం ఎంతవరకు కరెక్టు? సరే, అబీమెలెకు నీతిమంతుడే అయితే ఇరవై అధ్యాయం ఏడో వచనంలో అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుదువు, నీవు ఆమెను అతనికి అప్పగించని ఎడల నీవును నీ వారందరూ నిశ్చయముగా చచ్చెదరని దేవుడు ఎందుకు అబీమెలెకును హెచ్చరిస్తున్నాడు? ఒకవేళ అబీమెలెకు నీతిమంతుడే అనుకుందాం, అబ్రహాం గారు అబద్ధం ఆడి తప్పు చేశారు అనుకుంటే మరెందుకు పదిహేడో వచనంలో అబ్రహాం గారు వారి కొరకు ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని కుటుంబాన్ని శిక్ష నుండి తప్పించడం జరిగింది? అంతేకాదు, ఇటువంటి సందర్భమే ఆదికాండం పన్నెండో అధ్యాయం పది నుండి ఇరవై వరకు గల వచనాలలో ఐగుప్తులోని ఫరోతో సంభవించడం చూడగలం. ఇక్కడ ఫరోహు మరియు అబీమెలెకు మధ్య ఒకే రకమైన సందర్భాలను గమనిస్తే, ఒకటి, ఈ రెండు సందర్భాలలో ఎవరైనా తమ దేశానికి క్రొత్తగా వస్తే వారి స్త్రీల పట్ల వీరు ప్రవర్తన ఒకే విధంగా ఉండడం గమనించగలం. రెండు, ఈ రెండు సందర్భాలలో అబ్రహాం గారు భవిష్యత్తును ఆలోచించి స్థానికుల ప్రవర్తనను బట్టి శారాను తన సోదరిగా వ్యక్తపరుస్తాడు. మూడు, ఈ రెండు సందర్భాలలో శారా గారు రాజు ఇంటికి తీసుకొని వెళ్ళబడుతుంది. అప్పుడు దేవుడు ఆ విషయంలో జోక్యం చేసుకుని ఆ రాజుకు ఆమెకు మధ్య సంబంధాన్ని నిరోధిస్తాడు. అప్పుడు రాజును దేవుడు శిక్షించడం జరుగుతుంది. నాలుగు, ఈ రెండు సందర్భాలలో రాజు తప్పుదారి పట్టించబడ్డాడని తెలుసుకోవడం మరియు పరిహారంగా కొంత సంపద అబ్రహాం గారికి అందజేయడం జరుగుతుంది. ఈ రెండు సందర్భాలను గమనించినట్లయితే ఒకే విధంగా ఉన్నప్పుడు ఫరో దుర్మార్గుడిగా, అపరాధిగా కనిపించడం మరియు అబీమెలెకు నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా ఎలా పరిగణించారు అనేది నా సందేహం. ఈ అబీమెలెకు ఎలాంటి వాడు అంటే ఈ అధ్యాయాన్ని చదివే వారందరినీ చాలా తెలివిగా తప్పుదారి పట్టించాడు. అంటే నేనే నీతిమంతుడును అని అందరినీ నమ్మించడానికి ఇతను చేసే ప్రయత్నాలు మనం ఇప్పుడు పరిశీలిద్దాం. మూడు నుండి ఐదు వచనాలను పరిశీలించినట్లయితే, అయినను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకునొద్దకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకొనిన స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తము నువ్వు చచ్చినవాడవు సుమా అని చెప్పెను. అయితే అబీమెలెకు ఆమెతో పోలేదు గనుక అతడు, ప్రభువా, ఇట్టి నీతి గల జనమును హతము చేయుదువా? ఈమె నా చెల్లెలని అతడు నాతో చెప్పలేదా? మరియు ఆమె కూడా అతడు నా అన్న అనెను. నేను చేతులతో ఏ దోషమూ చేయక యథార్థ హృదయంతో ఈ పని చేసి తిననెను.
ఏంటి ఇతని యథార్థ హృదయం? ఎవరైనా తన రాజ్యంలోనికి వచ్చే స్త్రీలను మోహించి ఇంటికి పిలిపించుకోవడం ఇతని యథార్థత? ఇతను నీతిగలవాడని నిరూపించుకోవడం కోసం, అంటే తాను తప్పు చేశాడని దొరికిన తర్వాత ఆ తప్పును కప్పిపుచ్చుకొని ఎదుటివాని మీద మోపడం ఇతని యథార్థత? అనగా తన తప్పేమి లేదు, అంతా అబ్రహాం గారే చేశారని. తొమ్మిదో వచనంలో అబీమెలెకు అబ్రహామును పిలిపించి, నీవు మాకు చేసిన పని ఏమిటి? నీవు నా మీదకి నా రాజ్యం మీదకి మహాపాతకము తెప్పించినట్లు నేను నీ ఎడల చేసిన పాపమేమిటి? చేయరాని కార్యములు నాకు చేసితివని అతనితో చెప్పెను. ఈ వచనం ప్రకారం అబ్రహాం గారు అబద్ధం ఆడడం తప్పే కదా? మరి అబ్రహాం గారు దీన్ని ఎలా వివరించాడు అంటే పదకొండవ వచనంలో అబ్రహాం గారు ఈ స్థలమందు దేవుని భయము ఏమాత్రమూ లేదు గనుక నా భార్య నిమిత్తము నన్ను చంపుదురు అనుకుని చేసి తిని. ఎందుకంటే దేవుడు అబ్రహాం గారిని ఒక గొప్ప జనాంగంగా ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండాలని ఎంచుకున్నాడు కనుక ఇలా చెప్పాడు అనుకుందాం. అది కూడా వాస్తవమే అని అబ్రహాం గారు వివరిస్తున్నాడు. పన్నెండవ వచనంలో అంతేకాక ఆమె నా చెల్లెలను మాట నిజమే, ఆమె నా తండ్రి కుమార్తె గాని నా తల్లి కుమార్తె కాదు, ఆమె నాకు భార్య అయినది. అంటే తాను చెప్పింది అబద్ధం కాదు అని అబ్రహాం గారు తెలియజేస్తున్నారు. దీన్ని బట్టి అబ్రహాం గారి వైపు క్లారిటీ ఉంది. కానీ అబీమెలెకు నేను నీతిమంతుడును అని నిరూపించుకోవడం కోసం ఎందుకింత డ్రామా క్రియేట్ చేస్తున్నాడు? అనగా మొదట పరాయి స్త్రీని మోహించి ఇంటికి పిలిపించుకోవడం, తన తప్పును బట్టి దేవుడు హెచ్చరింపగా ఏడో వచనంలో నీవు ఆమెను అతనికి అప్పగించని ఎడల నీవును నీ వారందరును నిశ్చయముగా చచ్చెదరని తెలుసుకొనమని స్వప్నమందు అతనితో హెచ్చరించడం జరిగింది. దీనివల్ల అబీమెలెకు రెండు విషయాలు అర్థమయ్యాయి. ఒకటి, అబ్రహాం గారికి దేవుడు తోడై ఉన్నాడన్న సంగతి అర్థమైంది. రెండు, తాను చేసినది పాపమని దానిని సరిదిద్దుకోకపోతే శిక్ష తప్పదని అర్థమైంది. కాబట్టి అబీమెలెకు వేరే దారి లేదు కనుక తన తప్పును ఒప్పుగా చాలా తెలివిగా అందరినీ నేను నీతిమంతుడును అని నమ్మించడానికి చాలా ప్రయత్నం చేయడం ఈ అధ్యాయంలో చూడగలం. ఎప్పుడైతే దేవుడు అబ్రాహం గారికి తోడై ఉన్నాడన్న విషయం అర్థమైందో అబ్రాహం గారిని తన దేశం నుండి వెళ్లకుండా ఆయన గురించి ఆరా తీయడం మొదలుపెట్టాడు. పదిహేనో వచనంలో అప్పుడు అబీమెలెకు, ఇదిగో నా దేశము నీ ఎదుటనున్నది, నీకిష్టమైన స్థలమందు కాపురముండమనెను. ఇదంతా చేయడానికి గల కారణం తానే నీతిమంతుడును అని, నీవే నన్ను మోసపుచ్చితివి అని అబ్రాహం గారిని విచారణ చేయడం అనేది కీడుకు బదులుగా మేలు చేస్తున్నానని నిరూపించుకోవడం కోసమని అర్థమవుతుంది. ఇలా ప్రవర్తించడానికి గల కారణం ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై ఆరు వరకు గల వచనాలను పరిశీలిస్తే ఇరవయవ అధ్యాయంలో తానేదో ఒక నీతిమంతుడిలా అబ్రహాం గారిని ఆదరించిన వ్యక్తిగా చూపించుకోవడానికి గల కారణం తాను అలా న్యాయంగా ప్రవర్తించినందుకు గాను ప్రతిఫలాన్ని కోరడానికి అబ్రహాము దగ్గరకు రావడం జరుగుతుంది. ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, నీవు నన్నైనను నా పుత్ర పౌత్రాదులనైనను వంచింపక నేను నీకు చేసిన ఉపకారము చొప్పున నాకును నీవు పరదేశివై ఉన్న ఈ దేశమునకు చేసేదనని దేవుని పేరిట ఇక్కడ నాతో ప్రమాణం చేయమని చెప్పెను. ఇది అసలు విషయం. దీనిని బట్టి అబీమెలెకు మనసులో ఏముంది? దేవుడు అబ్రహాం గారికి తోడై ఉన్నాడన్న సంగతి తనకు అర్థమైంది కనుక ఇరవయో అధ్యాయంలో తన్ను తాను నీతిమంతునిగా చూపించుకొని అబ్రహాం గారికి మేలు చేసినట్లు నమ్మించి ఇప్పుడు దాని యొక్క ప్రయోజనాన్ని ఆశించి వచ్చాడు. ఎందుకు అబీమెలెకు అబ్రహాం గారి చేత ప్రమాణం చేయించుకోవాలని అనుకున్నాడు? ఎందుకు అంటే ఇప్పుడు ఇతడు కనాను దేశంలో నివసిస్తున్నాడు కాబట్టి అబ్రహాం గారి గురించి తెలుసుకున్నప్పుడు అబ్రహాం గారి సంతానానికి దేవుడు ఈ దేశాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడని ఎప్పుడైతే అర్థమైందో అప్పుడు అబ్రహాం గారిని తన దేశం నుండి వెళ్లకుండా చేసి తానేదో మంచి వ్యక్తిలా తన దేశంలోనే ఉండేటట్లు అబ్రహాం గారికి మేలు చేసిన వ్యక్తిలా ప్రవర్తిస్తాడు. ఇరవై ఒకటవ అధ్యాయంలో అబ్రహాం గారికి సంతానం కలిగిన వెంటనే దేవుడు అతనిపై ఉంచిన వాగ్దానం నెరవేరుతుందని భయపడి తన దేశాన్ని కూడా అబ్రహాం గారి సంతానం నాశనం చేస్తుందని దాన్ని ఎలాగైనా ఆపాలని బలవంతంగా అబ్రహాం గారి చేత ప్రమాణం చేయమని అడగడం జరుగుతుంది. దీనిని మనం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండు నుండి ముప్పై నాలుగు వరకు పరిశీలిస్తే ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండులో నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు గనుక నీవు నన్నైనను నా పుత్ర పౌత్రాదులనైనను వంచింపక నేను నీకు చేసిన ఉపకారము చొప్పున నాకును నీవు పరదేశివై ఉన్న ఈ దేశమునకు చేసేదనని దేవుని పేరిట ఇక్కడ నాతో ప్రమాణం చేయమని చెప్పెను. ఇక్కడ నేను నీకు చేసిన ఉపకారం చొప్పున అని అబ్రహాం గారిని ఆ రుణం తీర్చుకోమని చెప్పడం అనేది అబ్రహాం గారికి వేరే దారి లేకపోవడంతో చేసేదనని అనడం గమనించగలం. ఇలా ప్రమాణం చేసినందుకు అబ్రహాం గారు దేవుని చేత పరీక్షింపబడడానికి అబీమెలెకు కారణమయ్యాడు. ఎట్లాగంటే దేవుడు నీ సంతానానికి ఇస్తానని చెప్పిన దేశంలో ఒక అన్య ఫిలిష్తీయునికి ఆ దేశంలో ప్రమాణం చేయడం అనేది దేవుడు అబ్రహాం గారికి సంతానం ఇవ్వడంలో అర్థమేముంది? అందుకే దేవుడు ఆదికాండం ఇరవై రెండు అధ్యాయం రెండో వచనంలో నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహనబలిగా అతనిని అర్పించమని చెప్పడం జరుగుతుంది. ఇంత భయంకరమైన పరీక్షలో అబ్రహాం గారి యొక్క గొప్ప విశ్వాసాన్ని బట్టి, ఆయనకు దేవుడిపై ఉన్న నమ్మకాన్ని బట్టి విజయం పొందగలిగాడు. లేకపోతే అబీమెలెకు వంటి దురాలోచన గల వ్యక్తి వడ్డిన వల నుండి మరొకరైతే శిక్షణ అనుభవించేవారు. ఎటువంటి దుష్టుడు అబీమెలెకు. ఇలాంటి వ్యక్తిని చాలామంది నీతిమంతుడు అని బోధిస్తున్నారు. అబీమెలెకు వడ్డిన వల నుండి ఇప్పటికైనా బయటపడదాం. షలోం షలోం, తోదారబా.